హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి లక్ష్మి కోసం ఎండుగడ్డి వేయించామన్నమాట. యాక్చువల్గా వర్షాకాలం అప్పుడు ముందుగానే వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం తక్కువగా వస్తుందన్నమాట ఎండుగడ్డి, అంతా తడిసిపోతుంది కాబట్టి. ఇది వచ్చేసి నెక్స్ట్ మనకు నవంబర్ వరకు అవ్వడానికి తీసుకున్నాము. ఎప్పుడైనా కానీ మనం గడ్డి వేసేటప్పుడు ఇలాగా ఉప్పుని చల్లుకోవాలన్నమాట లేయర్ లేయర్కి. ఇలా చల్లడం వల్ల ఆ ఉప్పుని ఆ గడ్డి పీల్చుకుంటుంది. ఆవు దాన్ని తినడం వల్ల ఎక్కువ వాటర్ తాగుతుంది అనమాట. సాల్ట్ వెళ్ళడం వల్ల ఆవులకి కూడా సాల్ట్ తినడం వల్ల హెల్త్కి మంచిది. మనము ఆ అన్నం వండి వండినప్పుడు వచ్చిండే గంజిలో వాటిలో కూడా సాల్ట్ వేసి పెడతాం మేము. అవి బాగా ఇష్టంగా తాగుతాయి అన్నమాట వాటరు. ఇలాగ నేను ఒక ముప్పై ఐదు కట్టలు తీసుకున్నాను. ప్రీవియస్ తీసుకుంటే యాభై మొన్నటి వరకు వచ్చాయన్నమాట. సమ్మర్ అంతా సరిపోయింది. తర్వాత ఇది ఇంకొక త్రీ మంత్స్కి, అంటే మళ్ళీ మనకు గడ్డి వచ్చేంత వరకు కవర్ అవ్వడానికి. పచ్చిగడ్డి ఉన్న నైట్ టైమ్స్ మేము ఎండుగడ్డి వేస్తామన్నమాట. పచ్చిగడ్డి ఓన్లీ డే టైం వేస్తాము. అలాగే దానా కూడా అన్నమాట. దానా త్రీ టైమ్స్ పెడతాము. గడ్డి, దానా ఇది వేస్తాము.
అప్ప అక్క అక్కడ నుంచి కప్పేస్తాం, ఇక్కడ నుంచి కప్పేస్తాం అనుకో టూర్ సైడ్ తీసుకున్నాము.
నేను ఈ గడ్డి వచ్చేసి మిషన్ కట్ చేసిండే, మిషన్ కటింగ్ చేసిండే తీసుకోలేదన్నమాట. మామూలుగా మనుషులే కట్ చేసిండే గడ్డి తీసుకున్నా ఇలాగ ఉంటుంది. మిషన్ అయితే అంత రోల్ అయ్యి వస్తుందన్నమాట. ఇవైతే ఇష్టంగా తింటాయి, న్యాచురల్గా ఉంటుంది అనేసి నేను ఇది తీసుకున్నాను. దీనిపైన వర్షం పడుకోకుండా తాడ్పాలు వేసామన్నమాట. అది వేయడం వల్ల మనకు వర్షాకాలం నుంచి వర్షం లోపల పోకోకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. ఇలాగా ఫోర్ లేయర్స్ వేసాము. ప్రతి లేయర్కి ఇలాగ చల్లుతూ ఉన్నాడు అనమాట. ఈ బౌల్ నిండా తీసుకున్నాము. ఎక్కువ ఉప్పు కూడా వేయకూడదు. కొంచెం సేపు ఎండకి ఎండేలాగా పెట్టేసి తర్వాత దానిపైన షీట్ వేసేసాము. ఏమన్నా తడి ఉంటే డ్రై అయిపోతుంది అనేసి కొంచెం సేపు ఎండబెట్టామన్నమాట. దీని లోపలికి కోళ్ళు పోయి ఎగ్స్ కూడా పెడుతుంటాయి అప్పుడప్పుడు. సో అంతా కవర్ అయ్యే విధంగా షీట్ వేసేసాము, రాళ్ళు పెట్టాము. ఈ పందికొక్కులు ఇవన్నీ వెళ్ళి అంత పాడు చేస్తాయి అన్నమాట షీట్ని, అంత గడ్డిని. ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.